52వ కీర్తన 8వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి 52వ కీర్తన 8వ చరణం.
నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఓలీవ చెట్టు వలె ఉన్నాను.
నేనైతే దేవుని మందిరములో పచ్చని ఓలీవ చెట్టు వలె ఉన్నాను.
నిత్యము
చాలు. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను.
దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను.
చాలండి. 8వ వచనం నేను ఒకసారి చదువుతాను, ఆ తర్వాత నాతో పాటు కూడా మీరందరూ కూడా కలిసి చదవండి. నేను మొదట చదివిన తర్వాత మీరు చదువుదురు. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఓలీవ చెట్టు వలె ఉన్నాను. ఇప్పుడు నేను చదువుతాను, నాతో పాటు మీరు కూడా చదవండి. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఓలీవ చెట్టు వలె ఉన్నాను.
నేనైతే దేవుని మందిరంలో పచ్చని
నేనైతే నా కుటుంబం అయితే దేవుని మందిరములో పచ్చని ఓలీవ చెట్టు వలె ఉన్నాము.
నేనైతే
ఆమేన్. కాబట్టి ఈ 2026వ సంవత్సరములో మొదటి ఆదివారపు దినాన్న ప్రవేశించినటువంటి మనమందరం కూడా ఈ 2026వ సంవత్సరంలో మనము మన కుటుంబం అంతా కూడా దేవుని మందిరంలో ఒక పచ్చని ఓలీవ చెట్టు వలె ఉండాలని ఒక తీర్మానం చేసుకోవాలి మనం. దావీదైతే అదే మాటను అంటున్నాడు. నేనైతే అనేటువంటి పదాన్ని కనుక మీరు చూసినట్లయితే ఎవరేమైనా కానీ నాకు సంబంధం లేదు, నేనైతే నా మట్టుకైతే దేవుని మందిరంలో పచ్చని ఓలీవ చెట్టు వలె ఉన్నాను అని ఆయన తీర్మానాన్ని తీసుకున్నాడు. అక్కడ మాటను కనుక మీరు చూసినట్లయితే ఉంటాము లేకపోతే ఉండబోతాము అనేటువంటి మాటను పలకలేదు, ఉన్నాము అని పలుకుతున్నాడు విశ్వాసంతో. నేనైతే ఇక దేవుని మందిరంలో పచ్చని ఓలీవ చెట్టు వలె ఉన్నాను అని విశ్వాసంతో కూడినటువంటి ఒక తీర్మానాన్ని ఆయన తీసుకున్నటువంటి నాటి నుండి ఆయన జీవితంలో ఇక వెనుచూపు అనేటువంటిది చూడలేదు. అయితే ఇది ఒక చాలా పెద్ద సబ్జెక్ట్తో కూడినటువంటి అంశం. అందుకని ఈరోజు కొంచెం భాగాన్ని మీకు తెలియజేసి ఆ తర్వాత వచ్చే వారం దీనిని ఇంకా చాలా వివరణాత్మకంగా మనం ధ్యానం చేసే ప్రయత్నం మనం చేద్దాం. అయితే బైబిల్ గ్రంథములో చాలా అంశాలను గూర్చినటువంటి విషయాలు మనం నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం. మనకు సమయం దొరుకుతున్నటువంటి కొలది సందర్భానుసహితంగా మనము ఒక్కొక్క అంశాన్ని ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. కొన్ని వారాలు మనం కృప గురించి ధ్యానం చేసుకున్న ఒక 3-4 వారాలు పట్టింది. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఉపమానాలని వాటిని కొద్ది రోజుల పాటు మనం ధ్యానం చేసుకున్నాం. అలా సందర్భాను సహితంగా మనకు సమయం దొరికినటువంటి రీతిలో కొన్ని కొన్ని అంశాలను మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. అయితే మరొక అంశాన్ని మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. ఏంటిది ఆ అంశం అంటే, బైబిల్ గ్రంథములో దేవుడు చెట్లను గురించి ప్రస్తావించినటువంటి మాటలు. హల్లెలూయా. మనము ఈరోజు చదువుతున్నటువంటి లేఖన భావం ఒలివ చెట్టు గురించి. కానీ అసలు చెట్ల గురించే గనక మనం బైబిల్ గ్రంథంలో గనక చూసినట్లయితే చెట్ల యొక్క ప్రస్తావన బైబిల్ గ్రంథంలో చాలా చాలా ఎక్కువగా రాయబడింది. మానవుల తర్వాత మరి ఏ అంశం గురించి అయినా ఎక్కువగా ప్రస్తావించబడిన అంశం ఉందంటే అది చెట్ల గురించి. బైబిల్ గ్రంథం అంతా మానవుల కోసం ఆయన అనుగ్రహించాడు, మానవుల కోసం ఈ సృష్టిని సృజించాడు, మానవుల కోసమే ఈ సర్వవ్యాప్తిని కలుగజేసి ఆయన కుమారుడికి వచ్చి మనందరి కోసం సిలువలో మరణమై ఆయన తిరిగి లేచి ఉన్నాడు. అయితే ఇదంతా మానవుల యొక్క ఉద్దేశం కొరకు దేవుడు చేసినటువంటి సృష్టి. అయితే ఆ మానవుల కోసమే ఈ బైబిల్ గ్రంథాన్ని రాశాడు. అలాగూ రాయబడినటువంటి బైబిల్ గ్రంథములో మానవాళి తర్వాత ఇంకేదైనా ఒక అంశం గురించి ఎక్కువగా ప్రస్తావించబడిన అంశం ఏదైనా ఉన్నదంటే, అది నెక్స్ట్ వచ్చే అంశం ఏదైనా ఉన్నదంటే చెట్ల యొక్క ప్రస్తావనే. మరి దేవుడు ఎందుకు ఈ చెట్ల యొక్క ప్రస్తావన ఇంతగా మెన్షన్ చేశాడు, ఇంతగా ఎందుకు పేర్కొన్నాడంటే, చెట్ల నుండి నేర్చుకోవలసినటువంటి అంశాలు అన్నీ ఉన్నాయి కాబట్టే చెట్ల యొక్క ప్రస్తావన అన్నిసార్లు రాయబడింది. అందుకని ఇదే కీర్తనల గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే మొదటి కీర్తనలో చూడండి, 3వ వచనం చూడండి. మొదటి కీర్తన 3వ వచనంలో చూస్తే
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి ఉండును.
ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అతడు. ఇందాక మనం చదివిన కీర్తన గ్రంథం 52వ కీర్తన మనం చూసినప్పుడైతే నేనైతే ఒలివ చెట్టు వలె ఉన్నాను. అలా బైబిల్ గ్రంథంలో మానవులు తమలను తాముగా, సాక్షాత్తు దేవుడు మానవులను కూడా చెట్లతో పోల్చినటువంటి సందర్భాలు ఒకటా రెండా కొన్ని వందల అంశాలు మనం చూడగలం. మొదట మనం చూసిన అంశంలో దావీదు తనను తాను ఒక ఒలివ చెట్టుతో పోల్చుకుంటున్నాడు. అదే రీతిలో మొదటి కీర్తనలో కూడా ఇదే దావీదు మరొక కుటుంబము గురించి, ఒక వ్యక్తి గురించి, ఒక నీటి కాల్వన యోరున నాటబడినటువంటి చెట్టు యొక్క దానితో తనను తాను పోల్చుకుంటున్నాడు. ఇలా పోల్చుకోవడానికి కలిగిన కారణాలు ఏంటిదంటే, చెట్ల యొక్క ప్రస్తావనలో మరి ముఖ్యంగా చెట్ల యొక్క లక్షణాలు, చెట్ల యొక్క అనుభవాలు, చెట్లలో నుండి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా అనేకం ఉన్నాయి. అందుకని దేవుడు కూడా ఇజ్రాయేలు ప్రజల్ని ద్రాక్ష తీగలతో, ద్రాక్ష చెట్లతో, మరి ముఖ్యంగా అంజూరపు చెట్లతో, ఇలా నానా విధాలుగా సందర్భాను సహితంగా దేవుడు కూడా ఇజ్రాయేలు దేశాన్ని, ఇజ్రాయేలు ప్రజల్ని, ఆ ఆఖరికి మన అన్య జనాంగాన్ని, అన్యులను కూడా రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో తీయకండి, కానీ మనకు సమయం లేదు. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో కూడా మనల్ని కూడా అడవి ఒలివ చెట్టుతో పోల్చాడనమాట. ఆ ఇజ్రాయేలు ప్రజలనేమో ఒక మంచి ఆ ఫలమిచ్చేటువంటి ఒలివ చెట్లతో పోల్చినట్లయితే, అన్య జనాంగము నుండి రక్షణ పొందినటువంటి మనల్ని అందరినీ కూడా ఇది ఒక గొప్ప మర్మం అని రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో అడవి ఒలివ చెట్టుతో పోల్చినటువంటి సందర్భం మనం అలా చూడగలం. అలా బైబిల్ గ్రంథంలో ఎక్కడ చూసినా సరే మానవులను అక్కడ దేవుడు చెట్లతో పోల్చినటువంటి సందర్భాన్ని మనం చూడగలం. కేవలం మానవులనే కాకుండా దేవుడు పరలోక రాజ్యాన్ని కూడా తన ఉపమానాల్లో చెట్టుతో పోల్చినటువంటి సందర్భాన్ని మనం చూడగలం. ఇలా చెప్పుకుంటూ పోతే చెట్ల యొక్క ప్రస్తావన, చెట్ల యొక్క ఆ విశిష్టత బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల మనము చూడగలము. అయితే ఒక చెట్టుతోనే మానవుని యొక్క జీవితం అంతా మారింది. నిజానికి దేవుడు ఉద్దేశించినటువంటి మానవుని యొక్క జీవితం ఇది కాదు. దేవుడు తన ప్రణాళికలో మానవుల్ని ఒక ఉద్దేశం కోసం సృష్టించాడు. తన పోలిక చొప్పున మానవులను కలగజేసి ఒక స్తుతించే వారిగా, గణపరిచేటువంటి వారిగా మానవుల్ని భూమి మీద నిలబెట్టాలి, వాళ్ళు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి అనేటువంటి ఒక నాంది పలికి ఒక ఉద్దేశముతో, ఒక ప్రణాళికతో మానవుల్ని సృజించాడు. ఆ సృజించబడినటువంటి మానవులు అంతా నిజానికి చెప్పాలంటే చెడిపోవడానికి గల కారణం కూడా ఒక చెట్టే. ఒక చెట్టు మానవుని కాదు, మానవాళి యొక్క జీవితాలను మార్చేసింది. తినకూడదు అని చెప్పినటువంటి మంచి చెడ్డలను అనుగ్రహించేటువంటి ఆ ఫలాన్ని తినటం ద్వారా మానవుల యొక్క గతి, మానవుల యొక్క దిశ అంతా కూడా మారిపోయింది. దేవుని యొక్క ఉద్దేశం జీవవృక్ష ఫలాన్ని ఇవ్వాలని. కానీ జీవవృక్ష ఫలాన్ని తినకుండా మానవుడు ఏం చేశాడంటే మంచి చెడ్డలు తెలివినిచ్చేటువంటి ఫలాన్ని తినటం ద్వారా దేవుడు ఆ ఏదెను తోట నుండి బయటకు పంపించేశాడు. ఆ తర్వాత ఏ చెట్టునైతే వాగ్దానం చేశాడో, ఏ జీవవృక్ష ఫలాన్ని అయితే ఇస్తానని ఆదికాండం 3వ అధ్యాయంలో దేవుడు వాగ్దానం చేశాడో, ఆ వాగ్దానం చేసిన వాగ్దానాన్ని తిరిగి మళ్ళీ ప్రకటన గ్రంథంలో మనకు అనుగ్రహిస్తాడు. ఒకసారి ఆ మాట కూడా చదవండి. ఆదికాండం 3వ అధ్యాయం 22వ వచనం చదివి ఆ తర్వాత ప్రకటన గ్రంథానికి వెళ్దాం. ఆదికాండం 3వ అధ్యాయం 22వ వచనం.
తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి
2వ అధ్యాయం 9వ వచనం చదవండి ఒకసారి.
మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును.
ఇందాక 22వ వచనం చదివారా? ఆదికాండం 3:22.
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకడి వంటివాడాయను.
ఎరుగునట్లు
కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవవృక్ష ఫలమును కూడా
చెయ్యి చాచి జీవవృక్ష ఫలమును కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని ఆ ఆ ఆ
దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేసెను.
ఆ చాలండి. ఇలా మంచి చెడ్డలను తెలివినిచ్చేటువంటి వృక్ష ఫలాన్ని తినినటువంటి తర్వాత దేవుడు జీవవృక్ష ఫలాన్ని తిననివ్వలేదు. ఆ తిననివ్వని జీవవృక్ష ఫలాన్ని మరల ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం చదవండి. ఇప్పుడు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం. చెవిగలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి ఆ ఆ
చెప్పుచున్న మాట వినుగా, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింప.
చాలు. ఏదైనా తోటలో దేవుడు నాటినటువంటి ఆ జీవవృక్ష ఫలాన్ని అక్కడి నుండి తీసేసి దేవుడు తన చోట పరదేశిలో పెట్టి ఉన్నాడు. ఏ ఫలాన్ని అయితే ఆదాము తిననివ్వకుండా చేశాడో, జయించినటువంటి మనందరికీ కూడా, క్రీస్తు పేరట జయించినటువంటి మనందరికీ కూడా ఆదామును తిననివ్వకుండా ఉంచి దాపిపెట్టి రహస్యము చేసి గోప్యంగా మరుగుపరిచినటువంటి ఆ వృక్షాన్ని, ఆ వృక్ష ఫలాన్ని దేవుడు తిరిగి మరలా మనందరికీ కూడా అనుగ్రహించబోతున్నాడు. ఎందుకు అనంటే, ఇదిగో దేవుని వాగ్దానములో కూడా చెట్టు యొక్క ప్రస్తావన ఉంది. ఒక చెట్టు ద్వారా మానవుడు శపించబడితే అదే చెట్టు ద్వారా తిరిగి జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకనే మనం అక్కడ మొదటి ఆదికాండం 2-3 అధ్యాయాలు కనుక చూసినట్లయితే ఆదాము సేద్యపరచటానికి, ఏదైనా తోటను సేద్యపరచటానికి నియమించినటువంటి ఒక తోటమాలి, ఓ మాటలో చెప్పాలంటే తోటమాలి. అందుకనే యోహాను సువార్తలో కూడా మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితాన్ని మనము పరిశీలన చేసేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి జీవితాన్ని మనం చదివేటువంటి క్రమములో చాలా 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 శ్రద్ధగా చదవాలండి. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి రావటానికి కోసం ఈ భూమి 4000 సంవత్సరాలుగా ఎదురు చూసింది. ఆ 4000 సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం మనకు 2000 సంవత్సరాల క్రితం ఆయన అనుగ్రహింపబడి ఉన్నాడు. ఆయన జీవితంలో జరిగినటువంటి ప్రతి సంఘటన, ఆయన జీవితంలో పేర్కొనబడిన ప్రతి అంశము దైవ చిత్తానుసారమైనటువంటి విషయం అన్నమాట. ఒక వ్యక్తి ఈయన గురించి మాట్లాడినా, లేదా యేసు ప్రభు వారు వేరే వ్యక్తి గురించి మాట్లాడినా, లేదా 10 మంది యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడాలన్నా సరే అది పరలోకంలో నుండి అనుగ్రహింపబడినటువంటి దేవుని చిత్తమయ్యేది. హల్లెలూయా. అందుకని ఆ అంశంలోని ఒక అంశాన్ని మీకు గుర్తు చేస్తాను. యోహాను సువార్త 20వ అధ్యాయం 15వ వచనం. యోహాను సువార్త 20వ అధ్యాయం 15వ వచనం చదవండి.
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవనిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల.
చాలు. ఇక్కడ మరియా సమాధి దగ్గరకు వచ్చి ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని తోటమాలి అనుకుంది. మనం అనుకుంటాం ఆమె అనుకోకుండా అనుకుందని, కాదు, దానికోసం ఆయన వచ్చాడు. మొదటి తోటమాలి చేయలేనటువంటి పనిని తదుపరి తోటమాలి చేయటాని కోసం ఆయన వచ్చాడు. కాబట్టి ఆమె అనుకోకుండా మాట అన్నప్పటికీ కూడా అది దైవ చిత్తానుసారమైనటువంటి మాట, తోటమాలి. ఆ సేద్యపరచటానికే కదా దేవుడు ఆదామును కలుగజేశాడు. ఆ సేద్యపరచటానికి ఆదామును కలుగజేసినప్పుడు ఆ జీవవృక్ష ఫలాన్ని ఆదాము అనుగ్రహించబడలేకపోయాడు, ఆదాము తీసుకొనలేకపోయాడు. అందుకని ఆయన స్థానములో, అందుకని మనం చూసినప్పుడు పోయిన క్రిస్మస్ రోజు కూడా మీకు ఒక మాట చెప్పాను. ఏంటిదనంటే, చనిపోవాల్సింది నిజానికి ఆదాము. పండు తిన్నాడు కాబట్టి, మంచి చెడ్డలను తెలివినిచ్చేటువంటి ఆ ఫలాన్ని తిని ఉన్నాడు కాబట్టి చనిపోవాల్సింది ఆ తోటమాలి. ఆ తోటమాలి ఖచ్చితంగా ఆ రోజు తిను దినమున చస్తావు అని దేవుడు చెప్పి ఉన్నాడు. సాక్షాత్తు దేవుడే చెప్పాడు కాబట్టి చనిపోవాలి. కానీ ఆయన చనిపోలేదు. కారణం ఏంటిదంటే, ఆయనకు బదులుగా అదే తోటమాలి స్థానంలో మరో తోటమాలి వచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. అందుకనే ఆయనకు బదులుగా చనిపోయిందని ఎవరంటే ఈ తోటమాలి. అందుకనే ఆమె అనుకోకుండా ఆ మాట తన నోటి నుండి వచ్చినా సరే, బైబిల్ లేఖనాలు సహితం, బైబిల్ లేఖనాల్లో ఉన్నటువంటి ఆ దేవుని చిత్తానుసారం నిజంగానే ఆయన ఒక తోటమాలి, ఆదాముకు బదులుగా నియమింపబడినటువంటి తోటమాలి అన్నమాట. హల్లెలూయా. ఇలా బైబిల్ గ్రంథంలో చెట్ల గురించినటువంటి ప్రస్తావన, చెట్ల యొక్క ప్రస్తావన కనుక మీకు చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో అంశాలు ఉన్నాయి. ఇలా బైబిల్లో దేవుడు చాలా ఇష్టపడినటువంటి కొన్ని చెట్లు ఉన్నాయి. దేవుడు చాలా చెట్లతో పోల్చినటువంటి అంశాలు ఉన్నాయి. తనను తాను కూడా చెట్టుతో పోల్చుకున్నటువంటి అంశం కూడా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు సాక్షాత్తు తనను తానే ఒక ద్రాక్ష చెట్టుగా పోల్చుకుని మనలందరినీ తీగతో పోల్చిన సందర్భం కూడా యోహాను సువార్త 15వ అధ్యాయంలో చూస్తాం, తీగని. కానీ ఇలా దేవుడే, ఆలోచన చేయండి, దేవుడే ఒక చెట్టుతో పోల్చుకున్నాడు. చెట్టు ఎంత, చెట్టు జీవితం ఎంత, ఈ సృష్టిని కలుగజేసినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి ఆ అల్ఫా ఒమేగా అయినటువంటి ఆ మహిమాన్వితుడు ఓ చెట్టుతో పోల్చుకోవటం ఎక్కడ అని ఆలోచన చేయాలి మనం. కారణం, దేవుడే చెట్టుతో పోల్చుకున్నాడంటే ఏదో ఉంది ఆ చెట్టులో నేర్చుకోవాల్సినటువంటి అంశం, ఆ చెట్టులో నుండి మనం తెలుసుకోవాల్సిన విషయం, ఆ చెట్టులో నుండి మనం అవలంబించుకోవాల్సినటువంటి విషయాలు ఏవో కొన్ని ఉండటం చేతనే దేవుడు ఆ చెట్టును పోల్చుకుని తన విషయాలను తేటపరుస్తున్నాడు అనే విషయాన్ని నేను మీకు ఈ ఇంట్రడక్షన్ పార్ట్లో తెలియజేస్తున్నాను. ఈ మాట మీకు తెలియజేయడానికి గల కారణం ఏంటిదంటే, మనము ఈ ఒక్క వారముతో ఈ చెట్టు యొక్క ప్రస్తావన మనం ముగించాం.
ఒక వారం ఒక చెట్టు గురించి ధ్యానం చేద్దాం, మరొక తదుపరి వారం మరో చెట్టు గురించి ధ్యానం చేద్దాం, ఆ తదుపరి వారం మరో చెట్టు గురించి. కొన్ని వారాల పాటు బైబిల్ గ్రంథంలో శ్రేష్టముగా పేర్కొనబడినటువంటి కొన్ని చెట్లను మనం ఉదాహరణగా తీసుకొని ఆ చెట్లతో దేవుడు ఎందుకు మానవులను పోల్చి ఉన్నాడు, ఆ చెట్లు మనకు నేర్పించేటువంటి సత్యాలు ఏమిటో కొద్దిగా కొద్దిగా ఒక్కొక్కటిగా మనం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సెషన్ అంతటికి, అనగా మనం నేర్చుకునబోయేటువంటి పాఠములన్నిటికీ ఇది ఒక ఇంట్రడక్షన్ అన్నమాట. చెట్ల యొక్క ప్రస్తావన బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయం. బైబిల్ గ్రంథంలో అనేక విధాలైనటువంటి శాస్త్రాలు ఉన్నాయండి. సుమారు 20కి పైగా శాస్త్రాలు ఉన్నాయి. బయాలజీ ఉంది, జువాలజీ ఉంది, బాటనీ ఉంది, సైకాలజీ ఉంది, జియోగ్రఫికలాలజీ ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే 20కి పైగా శాస్త్రాలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో లేని శాస్త్రం అంటూ లేదు. ఆఖరికి సైకాలజీ కూడా ఉన్నదన్నమాట. ఇలా ప్రతి శాస్త్రాన్ని కనుక మనం విడమార్చి నేర్చుకోగలిగినాం అనుకోండి, మనము ఇక తెలియని విషయం అనేది ఉండదు ఈ మానవుని యొక్క చరిత్రలో. ఇక పర్టికులర్గా మనం అదొక ట్రైనింగ్ చేయాలి, మనం పర్టికులర్గా ట్రైనింగ్ చేస్తేనే మనకి ఒక అవగాహన వస్తుంది అని వీలు లేనన్ని శాస్త్రాలు ఈ బైబిల్ గ్రంథంలో అంత లిఖితపూర్వకమై ఉన్నది. మనం కొద్దిగా కొద్దిగా లోతుగా వెళ్తున్నా కొలది మనకు ఆ విషయాలు అనేవి బయటపడతాయి. అయితే ఈరోజు మనం నేర్చుకునబోయేటువంటి అంశానికి కేవలం మీకు ఒక ఇంట్రడక్షన్ పార్ట్ మాత్రమే తెలియజేశాను. బైబిల్ గ్రంథంలో పేర్కొనబడినటువంటి చెట్లు అనేకములు ఉన్నాయి. ఆ చెట్లన్నిటిలో ఇక మొట్టమొదటి స్థానం ఏదైనా చెట్టుకు దేవుడు ఇచ్చాడనంటే అది ఒలివ చెట్టుకే. సుమారు 170 సార్లకు పైగా ఒలివ చెట్టు గురించి, ఒలివ ఆకుల గురించి, ఒలివ యొక్క నూనె గురించి, ఒలివ చెట్టు యొక్క ప్రస్తావన 170కి సార్లకు పైగా పేర్కొనబడినటువంటి అంశం ఈ యొక్క చెట్టు. ఆ తర్వాత రెండో స్థానం ఏదైనా వచ్చిందంటే ఇంచుమించు 80 సార్లు పేర్కొనబడినటువంటి ద్రాక్ష చెట్టు, ద్రాక్ష తీగలకు వచ్చింది. ఈ దానికి ఒలివ చెట్టుకి యొక్క డిఫరెన్స్ కూడా చూస్తే దీనికంటే 100 సార్లు ఎక్కువగా పేర్కొనబడినటువంటి చెట్టు ఏదైనా ఉందంటే అది ఒలివ చెట్టే. దేవుడు అంతగా ఇష్టపడినటువంటి చెట్టు అన్నమాట. దేవుని మందిరములో, మందసములో, దేవుని గుడారములో, పైకప్పు దగ్గర ఆ మందసాన్ని నిర్మించేటువంటి ఆ రెండు కెరూబుల మీద, ద్వారాల మీద ఎక్కడ చూసినా ఈ ఒలివ చెట్టును వాడినటువంటి ప్రస్తావన మనం చూడగలం. ఆ దీపస్తంభములో వేసేటువంటి నూనె దగ్గర నుండి, ఆ చెట్టులో వాడబడినటువంటి చెక్క దగ్గర నుండి దేవుడు చాలా ఇష్టంగా పెట్టుకున్నటువంటి ఆ ఒలివ చెట్టు, ఓ రకంగా చెప్పాలంటే సాక్షాత్తు దేవుడే కలగజేసినటువంటి చెట్టు అది. అందుకని చరిత్రలో, మానవాళి చరిత్రలో, ప్రపంచంలో మరణము లేని చెట్టు ఏదైనా ఉన్నదంటే ఒలివ చెట్టే. దానికి మరణం లేదండి. ఏ చెట్టుకైనా మరణం ఉంది. ఓ 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు బ్రతికి అది ఎండిపోయి వాడిపోయింది. అందుకని దావీదు ఇక్కడ అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నానని తనను తాను పోల్చుకోవడానికి కలిగిన కారణం ఏంటిదనంటే, నిత్యము నిరంతరం ఆయన సన్నిధానంలో ఉండాలనేది ఆయన ఆశ.
ఆశకు తగినట్టుగా ఒలివ చెట్టును పోలుస్తున్నాడు. కారణం ఏంటిదంటే ఒలివ చెట్టుకు మరణము అనేటువంటిది లేదు. ఈరోజు వరకు కూడా ఒక చెట్టు ఉంది, ఇంచుమించు 5000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి చెట్టు అంటది. అంటే అబ్రహాము కాలంలో నాటి ఒలివ చెట్టు ఈనాటికి కూడా ఉన్నది. మీరు ఆలోచన చేయండి, అబ్రహాము కాలము నాటి బైబిల్ గ్రంథంలో మన అబ్రహాము విశ్వాసమునకు తండ్రి అని చెప్పుకునబడేటువంటి ఆ అబ్రహాము కాలములో ఉన్నటువంటి ఆ చెట్టు ఈనాటికి కూడా ఉన్నదంటే మీరు ఆలోచన చేయండి, ఇక ఒలివ చెట్టు యొక్క జీవన విధానం ఎలాంటిదో. తక్కువలో తక్కువ ఒలివ చెట్టు 2000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు బ్రతికింది. అంత విశిష్టత కలిగినది, అంత ఆయుష్నిచ్చినటువంటి చెట్టు బైబిల్ గ్రంథంలోనే కాదు ప్రపంచంలోకి ఏ చెట్టు లేదు ఒలివ చెట్టు. 5000 6000 సంవత్సరాలు జీవించగలిగిన చెట్టు అన్నమాట, మరణము లేని చెట్టు. అందుకని దావీదు తనను తాను దేవుని మందిరములో, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, ఉంటాను, ఉండబోతాను అని ఒక తీర్మానం తీసుకున్నాడు. నిరంతరం ఇక ఆయన మందిరంలోనే గడపాలి. 23వ కీర్తనకు ఒకసారి వద్దని చూడండి. 23వ కీర్తన 6వ వచనం చదవండి ఒకసారి.
నేను బ్రతుకు దినములన్నీ
నేను బ్రతుకు దినములన్నీ
కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము
నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను.
చాలు. చిరకాలము, ఇంకా ఈ కాలం ఆ కాలం అని కాదు, చిరకాలం. ఏ కాలమైనా సరే, అది వర్షాకాలమా, అది ఎండాకాలమా, లేకపోతే ఆశీర్వాదపు కాలమా, లేకపోతే దుఃఖించే కాలమా, లేకపోతే ఈ సీజన్ బాగాలేదని కొన్నిసార్లు మనం చెప్తాం, ఈ సంవత్సరం బాగాలేదని కొన్నిసార్లు మనం పేర్కొంటాం, ఈ సంవత్సరం బాగుందని కొన్నిసార్లు మనం అనుకుంటాం. ఆ కాలాలతో అతీతంగా చిరకాలము, ఏ కాలమైనా సరే, నాకు మంచిగా ఉన్నా మంచిగా లేకపోయినా, నేను రాజుగా ఉన్నా రాజుగా లేకపోయినా, నేను గొర్రెల కాపరిగా ఉన్నా, నేను ఏ స్థాయిలో ఉన్నా ఏ స్థితిలో ఉన్నా, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. అది ఆయన ఆశ. 27వ కీర్తన కూడా చూడండి. 27వ కీర్తన 4వ వచనం కూడా. యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు.
వరము అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను.
చాలు, నా జీవిత కాలమంతయు. మనం 23వ కీర్తనలు చూసినప్పుడు చిరకాలము, నా జీవితకాలం అంతయు. 23వ కీర్తనలో చెప్పబడిన మాటకి 27వ కీర్తనలో చెప్పబడిన మాటకు కొంచెం వ్యత్యాసం ఉంది. ఇక్కడేమో జీవితకాలం అంతా అన్నాడు, అక్కడేమో చిరకాలం అన్నాడు.
ఇంగ్లీష్లో అయితే ఇంకా క్లారిటీగా రాసి ఉంటుంది. ఇక ఎటర్నల్లీ అంటే ఇక యుగ యుగాల తరతరాల పాటు నేను దేవుని సన్నిధానంలో ఉండాలనుకుంటున్నాను అన్నది ఆయన ఆశ. నిజంగానే ఆయన ఆశకు తగ్గినట్టుగానే దేవుడు బ్రతికినంత కాలం కూడా దేవుడు దావీదు ఆ మందిరం దగ్గరే బ్రతికాడు. చనిపోయినటువంటి తర్వాత కూడా అండి ఆలోచన చేయండి, దావీదు యొక్క సమాధి ఎక్కడ ఉంటుందంటే దేవుని మందిరానికి సమీపంలోనే ఉంటుంది. బ్రతికి ఉన్నంతసేపే కాదు ఆయన ఆశ, బ్రతికి ఉన్నంతసేపే దేవుని మందిరానికి వెళ్ళాలి, మోకరించాలి, ప్రార్థించాలి, వేడుకోవాలి, స్తుతించాలి, ఆరాధించాలి అనే తాపత్రయమే కాదు ఆయనకి. చివరికి చనిపోయిన తర్వాత కూడా ఆయన యొక్క సమాధి దేవుని మందిరానికి సమీపంగా ఉంది. ఈ రోజుకి కూడా ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ ఎంత ఉంటుంది. అదంతా దావీదుపురం అంటారు. ఆ దావీదుపురములోనే దేవుని మందిరం, అక్కడే దావీదు సమాధి, అన్నీ అక్కడే ఉంటాయి. కారణం, చనిపోయినా సరే నా సమాధి అయినా నా దేహమైనా దేవుని మందిరం దగ్గర ఉండాలి, దేవుని మందిరపు ఆవరణంలో ఉండాలి. నా ఆత్మ నా దగ్గర లేకపోయినా ఈ శరీరమైనా ఆ దేవుని ఆవరణంలో ఉంటే చాలు అనేది ఆయన ఆశ. ఆశను దేవుడు సిద్ధింపజేశాడు, ఆశను దేవుడు నెరవేర్చాడు. ఆలోచన చేయండి, ఆశ మనలో ఎంతమందికి ఉన్నది? ఈ 2026 సంవత్సరంలో దేవుని సన్నిధానంలో గడుపుదాం, దేవుని సన్నిధిలో ఉందాం, దేవుని మందిరంలో గడుపుదాం అనేటువంటి దావీదు వంటి ఆశ ఎంతమందికి ఉన్నది? అందుకే అంటున్నాడు, మీరేమో నాకు తెలియదు, నేనైతే. ఆ పదాన్ని మనం బాగా ఆలకించాలి. మీరేమో నాకు తెలియదు, నేనైతే. మీ సంగతి నాకు అవసరం లేదు. మీరు వస్తారో రారో మందిరానికి, మీరు వస్తారో ఏకీభవిస్తారో, మీరు దేవుని స్తుతిస్తారో ఏమో లేదో నాకు తెలియదండి, నాకు అవసరం లేదు, నేనైతే అని అంటున్నాడు. దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె. ఇదే మాటను మరో భక్తుడు అంటాడు. యెహోషువ 24వ అధ్యాయంలో చూస్తే, నేనును నా ఇంటి వారును. మీరేమో మీరు చూసుకోండి, మీరు ఏ దేవుణ్ణి ఆరాధించుకుంటారో మీ ఇష్టం, కానీ నేను నా కుటుంబం మట్టుకు నేనైతే యెహోవానే సేవిస్తాను. చదవండి 24వ అధ్యాయం 15వ వచనం.
నేను నా ఇంటి వారును
నేనును నా ఇంటి వారును.
యెహోవాను సేవించెదము.
ఆ పై వచనం చదవండి ఒకసారి.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి.
ఆ ఆ ఆ ఆ ఉమ్ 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 ఆ నేడు మీరు కోరుకొనుడి.
మీరెవరిని సేవింప కోరుకొనినను నేనును నా ఇంటి వారును
మీరు ఎవరిని సేవింపకోరునో మీ ఇష్టం, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవించెదమని ఓ తీర్మానం తీసుకున్నాడు ఆయన.
యెహోవాను సేవించెదము.
ఆ తీర్మానం తర్వాత కింద వచనాలు వాళ్ళు కూడా అదే తీర్మానం తీసుకున్నారు అనుకోండి. ఇజ్రాయేల్ జనాంగం అంతా కూడా, అయ్యా నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తే మేము ఇంకెవరిని ఆరాధిస్తాం, మేము కూడా అదే దేవుణ్ణి ఆరాధిస్తాం అని వారు కూడా తీర్మానం తీసుకున్నారు. కానీ వారును వారు కుటుంబమును తీసుకున్నటువంటి ఒక తీర్మానం ఉంది చూసారా.
అది ఒక మంచి తీర్మానం. దేవుని సన్నిధానములో నేను స్థిరంగా ఉంటాను అనేటువంటి ఒక స్థిరమైన తీర్మానం అది. చిరకాలము, ఏ కాలములోనైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే దేవుని మందిరంలో నేను ఉంటాను, నా కుటుంబం ఉంటాను, పరిస్థితులు ఎలా ఉన్నా సరే అని ఓ తీర్మానం తీసుకున్నటువంటి తర్వాత దావీదు జీవితం మామూలుగా మలుపు తిరగలేదండి. మీకు వచ్చే వారం చెప్తాను ఆ 52వ కీర్తనలోని సందర్భం గురించి. ఆయన ఏ సందర్భంలో నుండి ఆ 52వ కీర్తనలో రాశాడనేది పై వచనాల్లో హెడ్లైన్లో రాస్తుంటుంది. ఆ సందర్భం గురించి సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం 21, 22 అధ్యాయంలో మనకు రాసుంటుంది. అవన్నీ మీకు విడమార్చి వచ్చే వారం మనం ధ్యానం చేద్దాం. ఆయన తీసుకున్నటువంటి తీర్మానము ఏ సందర్భంలో అనేదంటే ఒక మంచి దీవింపబడినటువంటి సందర్భంలో కాదు, ఓ మంచి కష్టకాలంలో ఆయన తీసుకున్నటువంటి తీర్మానం అది. నేను నా ఇంటి వారును యెహోవాను సేవిద్దామని యెహోషువ చెప్పినట్టుగా నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటానని ఆ తీసుకున్న తీర్మానం ఆయన జీవితానికి మలుపు తిరిపింది. నిజంగా దావీదు ఓ మంచి విశ్వాసానికి తండ్రి. అబ్రహాము విశ్వాసానికి తండ్రి అని అనుకుంటే ఆ తర్వాతి స్థానం ఎవరికైనా ఇవ్వగలం అంటే దావీదుకే. మరి 2026 సంవత్సరంలో అడుగుపెట్టిన మనందరం ఓ మంచి దీవెనకరమైన సంవత్సరం ఇది, ఓ మంచి ఆశీర్వాదకరమైనటువంటి సంవత్సరం, దేవుడు మన కొరకు నిలబెట్టినటువంటి మంచి సంవత్సరం. మొదటో తారీఖు జనవరి నెల మొదటి తారీఖు కూడా మనం మాట్లాడుకున్నాం. సంవత్సరం అంతము వరకు, సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతము వరకు నా కనుదృష్టి మీ మీద ఉంటుందని దేవుడు వాగ్దానం చేసి ఇచ్చినటువంటి స్థలం, దేవుడు వాగ్దానం చేసి ఇచ్చినటువంటి సంవత్సరం. ఇంత మంచి సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మనం మరేంటి ఈ సంవత్సరంలో మనం చేసేబోయే పని, ఈ సంవత్సరంలో మనం చేయబోయే పని ఏంటిది, ఈ సంవత్సరంలో మనం చేసే పని ఏంటిది అని ఆలోచన చేస్తూ, నా మట్టుకు నేనైతే నా కుటుంబం అయితే దేవుని మందిరంలో స్థిరపడాలి, దేవుని మందిరంలో ఓ పనికట్లుగా వాడబడాలి, దేవుని మందిరంలో స్థిరంగా ఉండాలని ఒక తీర్మానం తీసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరంలో నిత్య సుఖశాంతులు కలవు. అసలు దేవుని మందిరంలో ఉంటే ఉపయోగాలు కూడా ఆయన ఎందుకు ఆ విషయాన్ని కోరుకున్నాడు, దేవుని మందిరంలో ఉండాలని ఎందుకు కోరుకున్నాడు అనేటువంటి విషయాలు మనం వచ్చేవారని చూద్దాం. చాలా ఆలోచనాత్మకంగా మనం ఆలోచించవలసిన విషయం అది. ఒలివ చెట్టు అని రాయకుండా ఆయన విశేషాత్మకంగా పచ్చని ఒలివ చెట్టు అని రాశాడు. ఒలివ చెట్టు అని రాయొచ్చు కదా, కాదు, అందులో ఒక గూఢమైన అర్థం ఉంది. కారణం, దేవుని మందిరంలో ఉంటేనే ఆయన పచ్చగా ఉండేది. అలా ఒక్కొక్క అంశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వెళ్దాం. కానీ మొదట ఈరోజు 2026 సంవత్సరంలో మొదట మనం నేర్చుకోవాల్సినటువంటి, తీసుకోవాల్సిన తీర్మానం ఏంటిదంటే, నేనైతే నా కుటుంబం అయితే దేవుని మందిరంలో స్థిరపడాలి. ఈ లోకంలో చూస్తున్నాం చాలామంది తల్లిదండ్రులుగా వారు వస్తున్నారు, కానీ పిల్లలు రావటం లేదు. పిల్లలు రాకపోవటం తర్వాత విషయం, చెడిపోతున్నారు. లోకాశలకు, లోక విషయాలకు చెడిపోతున్నారు.
మత్తుకు, వేరే వాటికి వ్యసన క్రాంతులైపోయి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మందిరానికి రావటం తర్వాత అసలు వారి జీవితం బాగుపడితే బాగుండని ఆలోచన చేస్తున్నటువంటి తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. నా పిల్లోడి జీవితం బాగుపడితే బాగుండవాడు, నా పిల్లోడి జీవితం సుఖపడితే బాగుండని వాడు బ్రతుకుతే చాలు అన్నటువంటి తల్లిదండ్రులు కూడా చాలామంది ఉన్నారు. కారణం, పిల్లలు అలా చెడిపోయారు. లేదు లేదు, మన పిల్లలు అలా ఉండకూడదు. మనము మన పిల్లలంతా, మనము మన కుటుంబం అంతా దేవుని మందిరంలో ఒక స్థిరత్వం కలిగినటువంటి జీవితంగా ఉండాలి. అదే దావీదు తీసుకున్నటువంటి తీర్మానం. ఆ తీర్మానం మేరకే యూదా దేశం ఇంకా మిగిలి ఉన్నది, ఇజ్రాయేలు దేశం ఇంకా మిగిలి ఉన్నది, ఇజ్రాయేలు దేశం ఇంకా యెహోవాను సేవించగలుగుతున్నారంటే కారణం ఆ రోజు దావీదు తీసుకున్న తీర్మానమే. ఆయన కంటే ముందున్నటువంటి, ఆయన తర్వాత వచ్చిన రాజులు అనేక మంది ఉన్నారు, కానీ వారిలో ఏ ఒక్కరి తీర్మానం తీసుకోలేదు. నేను నా కుటుంబము నా ఇల్లంతటా కూడా దేవుని సేవిస్తాను, దేవుని ఆరాధిస్తామని ఆ తీర్మానం తీసుకోకపోయేసరికి చాలామంది రాజులు కుప్పకూలిపోయారు. చాలా చోట్ల చాలా రాజ్యాలు విరిగిపోయినాయి. కానీ దావీదు రాజ్యం, దావీదు నెలకొల్పిన రాజ్యం అది కాకపోవడానికి గల కారణం ఆయన కుటుంబం అంతా దేవునిలో స్థిరపడ్డారు. కాబట్టి ఈ 2026 సంవత్సరాన్ని ఒక మంచి దీవెనకరమైన సంవత్సరంగా దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నందు చేతను ఈ 2026 సంవత్సరంలో మనం తీసుకోవాల్సినటువంటి మంచి తీర్మానం ఏంటంటే, నేనును నా ఇంటి వారందరము కూడా యెహోవాను సేవిస్తాం, నేను నా ఇంటి వారందరం కూడా దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వల్లే ఉందుముగాక. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.